తెలంగాణలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ పరంగా కీలక మార్పులకి మాజీ సీఎం కేసీఆర్ సిద్ధమవుతున్నారు. లోక్సభ ఎన్నికలు త్వరలో జరగబోతుండటంతో ఈ దిశగా కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్, bjp తెలంగాణలో ఎదుగుతున్న క్రమంలో కేసీఆర్ అప్రమత్తమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై దూకుడుగా వ్యవహరించేలా కార్యాచరణ సిద్ధం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, bjp పుంజుకోవడంతో పార్టీ తిరిగి లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటకపోతే నష్టం తప్పదు అనే అభిప్రాయంతో కేసీఆర్ ఉన్నారు. దీంతో లోక్సభ ఎన్నికల అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ప్రారంభించారు. లోక్సభ ఎన్నికల్లో బలం చాటుకుంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, bjpలోకి జంపింగ్స్ భారీగా పెరుగుతాయనే అభిప్రాయం ఉంది. దీంతో పార్టీలో కీలకంగా ఉన్న ktr, Harish Rao బాధ్యతల మార్పుపై కేసీఆర్ ఆలోచన చేస్తున్నట్టు పార్టీలో చర్చ సాగుతోంది. ప్రస్తుతం ktr పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. హరీష్ రావుకి వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతల్ని కేటాయించే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టు పార్టీ వర్గాల సమాచారం. పార్టీ కేడర్లో Harish Rao నాయకత్వంపై నమ్మకం ఉంది. కేడర్తోనూ హరీష్ రావుకి సత్సంబంధాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో కేసీఆర్ తనకు అప్పగించిన బాధ్యతల నిర్వహణలో సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించి లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే వరకు పూర్తిగా కేడర్ ప్రజల మధ్యనే ఉండేలా కేసీఆర్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో తాను అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా బాధ్యతల నిర్వహణకి కేసీఆర్ సిద్ధమయ్యారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నుంచి కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాబోతున్నారు. లోక్సభ ఎన్నికల వేళ ఆ సమావేశాలు కాంగ్రెస్, బీఆర్ఎస్ కి కీలకంగా మారనున్నాయి. కేటీఆర్ ని లోక్సభకు పంపాలి అనేది కేసీఆర్ తాజా ఆలోచనగా తెలుస్తోంది. ఇప్పటి వరకు వచ్చే లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ పోటీ చేస్తారనే ప్రచారం సాగుతోంది. అయితే కేసీఆర్ పోటీపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తాజాగా Harish Rao క్లారిటీ ఇచ్చారు. కవితని ఎమ్మెల్సీగా కొనసాగిస్తూ కేటీఆర్ని లోక్సభ బరిలోకి దించడం ద్వారా పార్లమెంట్లోనూ పార్టీ వాయిస్ బలంగా వినిపించే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. Maharashtra లోని లోక్సభ సీట్లలో కూడా బీఆర్ఎస్ పోటీ చేయబోతుండటంతో కేటీఆర్కి జాతీయ స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వాలి అనేది కేసీఆర్ భావిస్తున్నట్టు పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో మరో వారం రోజుల్లోనే కేసీఆర్ పార్టీ పరంగా తీసుకునే నిర్ణయాలతో పాటుగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులపైన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది.